ఈరోజు డైరెక్టర్స్ కట్ బ్యానర్లో జామురాత్రి అని ఇండివిజువల్ ఫిల్మ్ ట్రైలర్ లాంచ్ చేయడం జరిగింది. దీని డైరెక్టర్ వచ్చేసి అవినాష్ దాసరి గారు, ప్రొడ్యూసర్ వచ్చేసి నందవర్ధన్ నాయుడు, అర్హా నాయుడు మరియు టీం మెంబర్స్. మీ ఈ టీం అంతా చాలా కష్టపడి చేశారు. ఇందాక మేము ట్రైలర్ చూసామండి. మా టీం అంతా ఒక్కసారి హరి, రాఘవేంద్ర, బాషాబాయ్, పఠాన్, చిన్న, మురళి, చంద్రన్న, ఇంకా మన టీం మెంబర్స్ అంతా కలిసి ఈ ట్రైలర్ లాంచ్లో పాల్గొనడం జరిగింది. అయితే ఈ జామురాత్రి టీం మాత్రం నేను ప్రత్యేక అభినందనలు తెలుపుతున్నా. చాలా బాగుందండి నిజంగా. నేను ఇప్పుడు కూడా అవినాష్కి నేను చెప్తున్నా, ఓటీటీ ఫిల్మ్ ఇది, అంత బాగా వచ్చింది. బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కానీ, వాళ్ళు చేసిన యాక్టింగ్ కానీ, యాక్టర్స్ కానీ, మీరు చేసిన ఎఫర్ట్స్ కానీ, టెక్నికల్ టీం కానీ, ఆ కెమెరా కానీ చాలా అద్భుతంగా వచ్చింది. మీకు అందరికీ ప్రత్యేక శుభాభినందనలు చెప్తున్నా. ఖచ్చితంగా ఇది మంచి నేమ్ తెచ్చుకొని వ్యూస్, నెంబర్ ఆఫ్ వ్యూస్ కొన్ని లక్షల్లో పోతాయని నేను అనుకుంటున్నాను. ఖచ్చితంగా కంగ్రాచులేషన్ చెప్తున్నాను. ఇది మన ఛానల్ సబ్స్క్రిప్షన్ చేసుకోవాలంటే ఛానల్ పేరు? Directors cut channel. అందరూ సబ్స్క్రిప్షన్ చేసుకొని ఈ వీడియోని అందరూ చూసి వాళ్ళకి అభినందనలు తెలిపి వాళ్ళు ముందుకు పోవడానికి, ఇంకా ఎన్నో ఇలాంటి ఫిల్మ్స్ చేయడానికి మీ అందరి ప్రోత్సాహం ఉండాలని మరీ మరీ కోరుకుంటూ, ఇంకా ఈ విషయంలో దాసరి గారు, మన దాసరి అవినాష్ ఎలా కష్టపడ్డాడు, ఏంటి దీని మోటివేషన్ ఏంది ఈ ఫిల్మ్ తీయడానికి, ఒక రెండు మాటలు చెప్పాలని కోరుకుంటున్నా.
కష్టం అంటే టీం అందరం పడ్డాం. అండ్ మీరు వచ్చినందుకు, పిలవగానే ఒప్పుకున్నందుకు మీకు thanks first. Pulivendula హరికి అండ్ టీం అందరికి. మా చంద్రన్న కూడా యాక్ట్ చేశాడు ఇందులో. సో దీంట్లో ఏదన్నా అవుట్పుట్ బాగా వచ్చిందంటే మొత్తం టీం అందరి కష్టమే ఉంది. అందరం బాగా కష్టపడ్డాం.
ఇందులో మన చంద్రన్న హెడ్ మాస్టరా?
హెడ్ మాస్టర్ క్యారెక్టర్ చేసిన.
సో ఏదంటే మన పులివెందుల టీం అందరూ, అంటే డైరెక్టర్ కట్స్ టీం అందరూ జామురాత్రి అనే ఒక షార్ట్ ఫిలిం, షార్ట్ ఫిలిమే కదా, ఇండిపెండెంట్ ఫిలిం అయితే తీశారు. అది ఇవాళనే డైరెక్టర్ కట్స్ అనే యూట్యూబ్ ఛానల్ అయితే మేమైతే ఇవాళ రిలీజ్ చేశాము. సో చాలా బాగుంది. మీరు కూడా ప్రతి ఒక్కరు చూసి ఎలా ఉందో కామెంట్ రూపంలో తెలియజేయండి. సో నేను ఇంతకుముందు ఒకసారి సందిగ్ధ అని ఒకటి చేశాము. సో దానికి కూడా అన్న వాళ్ళు వీళ్ళందరూ బాగా సపోర్ట్ చేశారు. దానికి తీసిన కెమెరామ్యానే మన తౌసిపు. దీనికి కూడా చాలా బాగుంది. కొన్ని కొన్ని చూసినప్పుడు అంటే ఇలాంటి లొకేషన్స్ మన పులివెందులలో ఉన్నాయా అని అనుకుంటాం. సో దీంట్లో తీసింది మాక్సిమం అంతా మన పులివెందులనే కదా, మన పులివెందులే. సో మన పులివెందులలో కూడా ఇలాంటి మంచి మంచి డైరెక్టర్లు, మంచి మంచి కెమెరామ్యాన్లు, మంచి మంచి ప్రొడ్యూసర్లు, సో ఇలా అందరూ ఉన్నందుకు చాలా సంతోషంగా ఉంది. సో ఇది బాగా సక్సెస్ అయిన తర్వాత ఇలాంటివి కూడా చాలా తీస్తాము. మీ సపోర్ట్ బాగుండాలి అంతే, ఓకేనా? మీ టీం అందరికీ కంగ్రాచులేషన్. చాలా బాగుంది నిజంగా. అంటే బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ అయితే, అంటే పెద్ద పెద్ద థియేటర్లో ఈ మ్యూజిక్ విన్నారంటే మనం అంటే ఊరికి ఇట్లా కూర్చో అంటే కళ్ళల్లోంచి నీళ్ళు వచ్చేలాగా ఉంది మ్యూజిక్. చాలా బాగుంది మ్యూజిక్ మాత్రం. సో మ్యూజిక్ అలాగే అరుణ్కి, మన అనంతపురం వాళ్ళకు కూడా చాలా thank you ఇంత మంచి మ్యూజిక్ ఇచ్చినందుకు ప్రతి ఒక్కరికి. సో ప్రతి ఒక్కరు కూడా చూసి మీకు నచ్చింటే 10 మందికి షేర్ చేసి ఎలా ఉందో కామెంట్ రూపంలో చేయండి, అది తప్పైనా ఒప్పైనా. ఎందుకంటే మీరు కొన్ని చెప్పడం వల్ల ఇంకా కొన్ని తెలుసుకుంటారు. అన్న ఇది తప్పు ఉంది కొద్దిగా చూసుకోండి అంటే తెలుసుకుంటారు. ఏదైనా కూడా మేము మంచిగానే అంటే కానీ మంచిగానే రిసీవ్ చేసుకుంటాం. Okay, thank you bro, thank you. పటాన్న రెండు మాటలు మాట్లాడినా.
జామురాత్రి ట్రైలర్ కదరా ఇది, ట్రైలరు చాలా బాగుంది. చూసి మన అవినాష్ అన్నకు సపోర్ట్ చేయండి అబ్బా అందరూ.
భాష.
డైరెక్టర్స్ కట్స్లో మన జామరాత్రి ట్రైలర్ ఈరోజు మన మంజునాథ్ రెడ్డి గారు లాంచ్ చేశారు. కానీ ఈ ట్రైలర్ చూస్తే నాకు నిజంగా షాక్ అనిపించింది. ఇది ఇండిపెండెంట్ ఫిలిం అనగా నేను షాక్ అయ్యాను. ఎందుకంటే ఇది నిజంగా థియేటర్కి వచ్చే ఫిలిం మాదిరి ఉంది. దీన్ని బీజిఎం కానీ, కెమెరా వర్క్ చేసిన తౌసిఫ్ కానీ, వాళ్ళ టీం కానీ, వాళ్ళందరూ చాలా కష్టపడ్డారు. మీరు ఇలాంటి వీడియోలు చూసి ఇంకా ఇలా సపోర్ట్ చేయడానికి మీరు మంచి మంచి కామెంట్స్ పెట్టి వాళ్ళు బాగా సపోర్ట్ చేస్తారని, వాళ్ళు ఇంకా మంచి వీడియోలు తీయాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. రాఘవేంద్ర.
డైరెక్టర్ కట్స్ డైరెక్టర్ అవినాష్ అన్నకి శుభాకాంక్షలు. ముఖ్యంగా మా బావ దీంట్లో హెడ్ మాస్టర్ అంట. నేనైతే ఖచ్చితంగా ఓ ఎందుకు చూపిస్తా వీడియో, ఎందుకంటే మా బావ కోసం.
నువ్వు నిజంగా హెడ్ మాస్టర్ అంటే నేను స్కూల్కే పోను స్వామి.
లేదు అంటే ఒక స్కూల్ దీన్ని వాతావరణం చూస్తా అంటే ఒక స్కూల్ తర్వాత స్కూల్ అయిపోయిన తర్వాత ఎలా ఉంటుంది, తన లైఫ్ ఎలా స్టార్ట్ అయింది, ఎలా ఎండ్ అవుతుంది అనే విధంగా ఉంది. కాబట్టి మనం ప్రతి కాలేజ్ కూడా వెళ్ళి దీన్ని మనం అంటే ప్రమోషన్ లాగా చేసుకుందాం ఖచ్చితంగా. ఓకేనా? The head master గారు మాట్లాడండి.
అందరికీ నమస్కారం. అన్న నన్ను పిలిచి దీంట్లో యాక్ట్ చేయాలంటే అన్న నేను చేయలేనన్నా అంటే అన్న వచ్చిన కాడికే చేయండి అని చెప్పి చెప్పినాడు. దీనికి హరి కానీ సపోర్ట్ చేసి అన్న నువ్వు వెళ్ళి అతను చెప్పినే చేయన్నా అని చెప్పినాడు. కానీ నాకు కొంచెం సిగ్గు ఎక్కువ అన్నా కానీ అన్న నువ్వు వచ్చిన కాడికి చేయన్నా, నువ్వు నేనున్నా కదా అని చెప్తే ఆయన చెప్పినట్టు విన్నాను, చేశాను. అది ఎలా వచ్చిందో రేపు చూస్తే తెలుస్తుంది.
అంటే దీంట్లో డైలాగ్ ఉంది కదా స్వామి.
అదే ఎలా వచ్చిందో చూస్తే తెలుస్తుంది.
చంద్రన్న, ఈయన చెప్పినట్లు మీరు విన్నారా?
అవు.
నువ్వు దీంట్లో హెడ్ మాస్టరా?
అవు.
నువ్వు చెప్పినట్టు పిల్లలు విన్నారా అక్కడ?
విన్నారు. అంటే పిల్లోళ్ళు కాదు, పిల్లోళ్ళు ప్లస్ సారు.
సార్ హెడ్ మాస్టర్ కాబట్టి అందరు విన్నారు. ఈయన మాట మీరు విన్నారు, మీ మాట అందరు విన్నారు. ఖచ్చితంగా చూస్తాం నా ఇది.
ఖచ్చితంగా.
ఎట్లా విన్నారు, ఏం కథ, ఎట్లా మేనేజ్
నన్ను ఇంతటి వాణ్ణి చేసేందుకు అన్న కొంచెం కృషి చేసినాడు. కానీ ఇలాంటి ఇంకా మేము ఇంకా కొన్ని తీసి ఇంకా ఎదగాలని, అలాగే మంజునాథ్ రెడ్డి మమ్మల్ని మా ఊరు సినిమాలో పెట్టాడు. ఇప్పుడు రిచ్ కిడ్ సినిమాలో కానీ మమ్మల్ని పెట్టాడు. ఇంకా సినిమాలు తీసే దాంట్లో ఖచ్చితంగా మా అందరి టీం అందరినీ పెడుతూ ముందుకు తీసుకువెళ్తున్నాడు. వీళ్ళందరికీ ప్రత్యేక కృతజ్ఞతలు.
అక్కడ సార్కి మురళీ సార్.
చెప్పాల్సిన మాటలు అందరూ చెప్పేసినారు. ఆ ఇండిపెండెంట్ మూవీని ప్రతి ఒక్కరూ ఆదరించి లైక్ చేయండి, గంట కొట్టండి, ఆదరించండి.
ఇంకోటి ఏంటంటే, అంటే మాలాంటి వాళ్ళందరినీ మీరు అంటే ఏదో చేసి ఏం మమ్మల్ని పెద్దోళ్ళు చేయాల్సిన అవసరం లేదు. మేము తీసిన ఫిలిమ్స్ ఏమన్నా కానీ చూసి మీరు సపోర్ట్ చేసేసారు అంటే చాలా బాగుంది అంటే మీ మాటలే మాకు ఆశీర్వాదం అంటారు కదా, అట్లా మీరు మంచి మంచి కామెంట్ చేసి మంచి మంచి మమ్మల్ని అంటే బాగా చేసినారని మీరు మీ మాటలో తెలియజేసంటే ఇంకా ఇలాంటి మంచి మంచి చేసి ఒక గొప్ప స్థాయికి వెళ్తూ ఉంటాం. సో నెక్స్ట్ దీని తర్వాత వచ్చేది మన రిచ్ కిడ్ రెడీగా ఉంటుంది, ఓకేనా? మళ్ళీ
యాక్చువల్లీ నేను అవినాష్ను ఈ సినిమా, ఇది యాక్చువల్లీ సినిమా రూపంలో కూడా చేయొచ్చు దీన్ని, ఎందుకంటే చాలా బాగుంది. ఇంతకుముందు కూడా నేను చెప్పాను ఒక 6 మంత్స్ బ్యాక్ అవినాష్కు, మీరు మంచి కథతో ముందుకు వస్తే మన ఓటీటీ ఫిల్మ్ ఒకటి చేద్దాము. ఎందుకంటే నేను సందిగ్ధ కెమెరామెన్ ఈ అబ్బాయి ఒకసారి హాయ్ చెప్పండి.
Hi hi.
ఎంత బాగుందంటే సందిగ్ధ ఒక్కసారి మీరు చూడకుంటే మళ్ళీ ఒకసారి చూడండి. కెమెరామెన్ ఆయన పనితీరు చాలా బాగుంటుంది. ఇందులో కూడా ఇప్పుడు చూశాను కదా, యాక్చువల్లీ వీళ్ళు ఈ టీంతో నేను చేయాలని ఎప్పుడైనా ఇంట్రెస్ట్ ఉన్నా, ఎందుకంటే సినిమా మంచి కథతో ముందుకు వస్తే ఈ టీంతో చేయొచ్చు మంచి సినిమా. ఒకసారి ఆలోచించండి, మనందరం కలిసి మళ్ళీ ఒక ఫిల్మ్ ఒకటి చేయాలని నేను అనుకుంటున్నాను మీతో. ఎందుకంటే అంత స్ట్రాంగ్గా ఉంది ఇది, చాలా బాగుంది బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కానీ, కెమెరా వర్క్ కానీ, యాక్టింగ్ స్కిల్స్ కానీ. అందుకే ఇక్కడ అన్న చెప్పాడు, రిచ్ కిడ్ సినిమాలో మా ఊరు సినిమాలో అవకాశం ఇచ్చావు కదా అని. నేను ఎన్ని సినిమాలు తీసినా మన ఏరియా వాళ్ళకు ఫస్ట్ ప్రిఫరెన్స్ ఉంటుంది. ఖచ్చితంగా త్వరలో మీ ముందుకు rich kid first trailer, songs మంచి సంస్థ, మంచి ప్రజెంటేషన్లో మీకు థియేటర్లకు త్వరగా మీకు అందుబాటులోకి తెస్తాము. పోస్ట్ ప్రొడక్షన్ వర్క్ కంప్లీట్ అయిపోతుంది, ఒక 20 డేస్లో కంప్లీట్ అయిపోయి ఫస్ట్ కాపీ మా చేతికి ఇస్తామని చెప్పారు డైరెక్టర్స్. త్వరలో మీకు ఆ అప్డేట్స్ అన్ని ఇస్తామండి. అవినాష్, ఇంకేదన్నా మీ మాటల్లో ఈ ఫిల్మ్ గురించి కొద్దిగా మోటివేషన్ చెప్పలేదు నాకు, చెప్పారా?
అన్న. దేని గురించి అన్న?
ఈ ఫిల్మ్ తీయడానికి ప్రతి ఒక్క ఇండివిజువల్ ఫిల్మ్ స్టోరీ తీయడానికి ఒక రీజన్ ఉంటుంది, చిన్న రీజన్ ఏదన్నా.
అంటే ఒక్కొక్కరికి ఒక రీజన్.
ఎందుకంటే ఎందుకు చూడాలా అనే దానికి, అంటే సబ్స్క్రిప్షన్ చేసుకుని చూడాలంటే ఒక చిన్న రీజన్ చెప్పండి.
ఈ దీంట్లో కొంచెం పార్ట్ వరకు మాత్రం నా పర్సనల్ లైఫ్ నుంచి తీసుకున్నాను. అంటే ఒక సాఫ్ట్వేర్ ఎంప్లాయీ ఎలా ఇట్లా చేస్తున్నారు, కొన్ని పాయింట్స్, చాలా పాయింట్స్ ఉన్నాయి దీంట్లో, ఒక 5-6 పాయింట్స్ ఉన్నాయి. సో మొత్తం రివీల్ చేస్తే బాగుండదని జస్ట్ ఆ పాయింట్స్, రియల్ లైఫ్ పాయింట్స్ అన్ని. మీరు ఏ పాయింట్ తీసుకున్నా కూడా రియల్ లైఫ్ పాయింటే ఉంటుంది.
ఓకే,
ప్రతి ఒక్క పాయింట్ ఎక్కడొకటి ఎవరొకరికి టచ్ అయితేనే ఉంటుంది.
మీరు మూలకథ చెప్పొద్దు, అవసరం లేదు మనకు, జస్ట్ మేము వరకు మోటివ్ అడిగాం అంతే. అంతే, ఓకే, మీరు చెప్పారు real life.
అంతే, రియల్ లైఫ్ లోంచి తీసుకున్న పాయింట్స్ అన్న అన్ని.
Okay okay, thank you thank you thank you.
అట్లనే పులివెందుల ఏరియాలో కానీ ఇంకా ఎక్కడ ఇట్లా మాలాంటి వాళ్ళకు మీరు చాలా ఇన్స్పిరేషన్. మేము ఎప్పుడు మిమ్మల్ని కలిసినా కూడా మీ ఇన్స్పిరేషన్ ఎప్పుడు మీరు చేయండి, మీరు ఏదన్నా ఉంటే నాకు కూడా చెప్పండి, నేను నా చేతనైనంత వరకు నేను హెల్ప్ చేస్తాను అని మీరు చెప్పడం, మీరు మాత్రం మాకు చాలా ఇన్స్పిరేషన్ ఉన్నా. అలానే మీ రిచ్ కిడ్ మూవీ కూడా పెద్ద సక్సెస్ కావాలి, మాలాంటి వాళ్ళకి మీరు ఎంతో మందికి అవకాశాలు ఇవ్వాలని మేము కూడా కోరుకుంటాం.
ఖచ్చితంగా
ఓకే, సో ఇంకెందుకు లేటు, మన ట్రైలర్ ఇప్పుడే రిలీజ్ అయింది డైరెక్టర్ కట్స్ అనే యూట్యూబ్ ఛానల్లో. సో ప్రతి ఒక్కరు వెళ్ళి ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకుని ఉంటే చేసుకోండి. ఇంకా మంచి మంచి వస్తూ ఉంటాయి మా టీం అందరితో. ఇప్పుడే చెప్పినాడు కదా మా ప్రొడ్యూసరు, వస్తూ ఉంటాయి ఇంకా. సో ప్రస్తుతానికైతే దీన్ని చూసి ఎలా ఉందో, అది మంచైనా చెడైనా కూడా కామెంట్ చేయండి. మీకు నచ్చింటే 10 మందికి షేర్ చేయండి. ఓకే, thank you అందరికీ, కంగ్రాచులేషన్.
కంగ్రాట్స్ నా.
బాయ్.
టీం అందరికి.